హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మరొకసారి గుళ్ళో అయితే పూజా కార్యక్రమం చేసుకున్నాను అనమాట. అందుకని ఒక చిన్న వీడియో పెడదామని పెట్టానండి. కొంచెం ఆవు పాలు అవన్నీ ఎత్తుకెళ్ళి ఇక్కడ జమ్మి చెట్టు ఉందండి, చాలా వీడియోలో కూడా పెట్టున్నాను కదండి. అక్కడికి వెళ్ళి అదే జమ్మి చెట్టుకి కొంచెం పాలతో అభిషేకం చేసుకొని, రాధాకృష్ణుల బొమ్మ ఉంటే అక్కడ అభిషేకం చేసుకున్నాను. పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని ఇక్కడ ఒక దీపం అయితే పెట్టుకున్నానండి. అంటే చుట్టూ ఉన్న వాటి అన్నిటికీ పెడతానన్నమాట దీపాలు. అట్లాగే ఇక్కడైతే కొంచెం అభిషేకం చేసుకున్నాను ఆవు పాలతో. ఇంకా పూజా కార్యక్రమం అయితే చేసుకున్నాను. తెచ్చుకున్న అలసందలు, బెల్లము అవి కొంచెం నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో కార్యక్రమం అయిపోగానే ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసి ఇక్కడైతే దీపారాధన కార్యక్రమం చేసేసుకున్నాను. ఇక్కడ అయిపోయాగానే పక్కనే ఇంకా బిల్వ చెట్టు ఉంది, ఉసిరి చెట్టు నిద్రపోయింది, మళ్ళీ ఒకటి తెచ్చి వెయ్యాలన్నమాట. ఇంకెక్కడైతే అయిపోయిందనమాట కార్యక్రమం. హారతి అయితే ఇచ్చేసుకున్నాను. ఇంకా శివుడి దగ్గర అంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా అక్కడ కూడా కొంచెం పాలతో కొబ్బరి నీళ్ళతో ఏదో నా దగ్గర ఉన్న వాటిలన్నిటితో అభిషేకం అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇక్కడ కూడా దీప దీపారాధన అయితే చేసుకున్నానండి. నా ఛానల్ నచ్చితే కనుక కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి నచ్చితే కనుక. ఇదిగోండి ఇక్కడ బిల్వ చెట్టు అనమాట. పైన ఉన్న ఆకులు కిందంతా రాలిపోయినాయి అనమాట. ఇంకా అక్కడంతా క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని చిన్న శివలింగం అయితే ఉందండి. ఇంకా అన్నిటికీ ఎక్కడైనా సరే ఒక చెంబుడు నీళ్లు పోసినా చాలు ఆ శివయ్యకి మనస్ఫూర్తిగా భక్తితో. పాలతో పోయాలా, అలా పోయాలా, ఇలా పోయాలా అని ఏమీ లేదు. ఉంటే గనక అవకాశం పోసుకోవచ్చు. ఏదో నాకు తెలిసినంతలో నాకున్నంతలో నేనైతే అట్లా చేసుకున్నాను అనమాట. ఈరోజు మనమైతే గర్భగుడిలోకి వెళ్ళి మనమైతే అట్లాగా మన చేతులతో మనం చేసుకోలేం కాబట్టి ఇట్లాగనమాట. ఇక్కడ శివలింగం ఉంది కాబట్టి నేను అట్లయితే చేసుకున్నానండి నా చేతులతో నేను. అట్లా అయితే నా పూజా కార్యక్రమం అయితే జరిగిందండి ఈ శివరాత్రికి. ఆ నాయన దయ వల్ల అలా అయితే చేసుకున్నాను. అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి. ఇంకా ఇక్కడైతే అట్లాగా నీళ్ళు పాలు అన్నీ తెచ్చినవన్నీ అక్కడ పోసానమాట శివయ్య పైన. ఇంకంతా శుభ్రం చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళతో కూడా ఏదో నాకు తెలిసినట్టుగా అట్లా ఇట్లా అని ఏం లేదు, అలా పోయాలనుకున్నా నాకు మనసు కనిపించింది అట్లా పోసానండి, అంతేనండి. అంటే ఎక్కడన్నా రుద్రాభిషేకాలు అట్లాంటప్పుడు పెద్దగా మనం వెళ్తాం కదా, పెద్ద పెద్ద అభిషేకాలు చేసేటప్పుడు అట్లా పోస్తారు. అట్లా అనుకొని అట్లా మనసులో అనుకొని అట్లా అనిపించింది ఎందుకో ఆ టయానికి అట్లా అనిపిస్తే అట్లా చేస్తానన్నమాట. కొంచెం గంధం బొట్టు పెట్టాను, కొంచెం పసుపు కుంకుమ పెట్టాను. మామూలుగా అయితే గర్భగుడిలో మనం ముట్టుకోలేం కదా శివయ్యని, మామూలుగా అయితే ముట్టుకోకూడదంట శివలింగాన్ని మనం అంటారు, కానీ ఎక్కడో స్పర్శ దర్శనం ఉండే దగ్గరే ముట్టుకొని ఇస్తారు. ఇంకా బిల్వ చెట్టుకు కూడా కొంచెం పసుపు కుంకుమ గంధం అయితే పెట్టుకున్నాను, పుష్పాలు అవి పెట్టుకున్నాను. పూజా కార్యక్రమం అయితే బాగా జరిగిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? హ్యాపీగా సంతోషంగా అందరి శివరాత్రికి జాగరణ చేసేవాళ్ళు, ఉపవాసం చేసేవాళ్ళు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి వసతి వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది, ఎవరి ఆరోగ్యం వాళ్ళది. కాబట్టి ఆరోగ్యాన్ని బట్టి ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే ఇంక అది మన ఇష్టం అన్నమాట. నేనైతే ఉండగలిగినంతసేపు ఉంటాను అనుకున్నాను. ఆ శివయ్య దయ అన్నమాట. అంతా ఎంతవరకు ప్రాప్తమో మనకు అంతవరకే కదండి.
అట్లయితే నా పూజా కార్యక్రమం చేసుకున్నాను. నాకు ఉన్నంతలో నిండుగా పెట్టుకోవాలంటే చాలా సంతోషం అనమాట. అట్లా నిండుగా పువ్వులు కానీ ఏమన్నా ఉంటే అట్లా నిండుగా అట్లా సర్దుకుంటాను. అట్లా చేశాను అన్నమాట. నచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. లైక్ చేయరు కానీ కామెంట్ కూడా చేయరు అనమాట. అది ఇంకా ఎవరెవరి ఇష్టం వాళ్ళది. మనం పదే పదే లైక్ చేయండి, కామెంట్ చేయండి అని అయితే మనం ఎవరిని ఫోర్స్ చేయలేం కదండి. ఇదండి నా పూజా కార్యక్రమం. ఇవాళ ఏదో అట్లా చిన్నగా చేసుకున్నాను. ఏమైనా లోటుపాట్లు ఉంటే కనుక ఎవరైతే వంకలు అయితే పెట్టద్దండి, ఎవరిష్టం వాళ్ళది. అంటే మనం ఏమి పెద్ద పెద్ద పెద్దగా అన్ని హోమాలు అభిషేకాలు వాటిల్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే ఏదన్నా మనకి ఇబ్బంది అవుద్దేమో మరి తెలియదు నాకు కూడా. అనుకుంటా తెలిస్తే చెయ్యాలి, తెలియకపోతే చేయకూడదు. పెద్ద పెద్ద పూజా కార్యక్రమాలు అయితే మాత్రం సింపుల్దే కాబట్టి ఏదో నాకు తెలిసినట్టుగా నాకు వచ్చినట్టు మంత్రాలు చదువుకొని నాకు వచ్చినట్టు పూజ అయితే అలా చేసుకున్నానండి ఆ శివయ్యకి, శివపార్వతులకి. ఈ సంవత్సరం అంతా నాయన అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలి. ఏదో ఉన్నంతలో చక్కగా చేసుకోండి. వీలుంటే గుడికి వెళ్ళండి, వీలు లేని వాళ్ళు ఇంట్లోనే దీపం పెట్టుకోండి. ఎవరెవరి అవకాశం వాళ్ళదనమాట, ఎవరెవరి సిచ్యువేషన్ బట్టి అనమాట. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏదో చిన్న చిన్న పూజా కార్యక్రమాలు నా దాంట్లో ఉంటాయండి, అంతేనండి. నాకు వచ్చింది అవే, నేను పెట్టగలిగేది అవే అనమాట. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, నచ్చకపోయినా ఏం మనం చేయలేము, అది మీ ఇష్టము. కామెంట్ చేస్తే చేయండి, లేకపోతే లేదు. నచ్చినా నచ్చకపోయినా, నచ్చకపోతే స్క్రోల్ చేసేసి స్క్రోల్ చేసేయండి, స్కిప్ చేసేయండి పైకి. ఇదిగోండి శివ శివయ్య అట్లాగా రెడీ అయ్యాడు అనమాట. చూడండి. ఓకే అండి, అందరికీ హ్యాపీ శివరాత్రి. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay friends, bye.